జనసేన టీడీపీ అధికారికంగా పొత్తును ప్రకటించిన తర్వాత ఉమ్మడిగా వాళ్ళు ఏ బహిరంగ సభలోనూ పాల్గొనలేదు. కీలకమైన నాయకులు ఏ కార్యక్రమంలో కూడా పాల్గొనలేదు. అండ్ మొదటిసారి ఈరోజు నారాలోకేష్ యువగళం ముగింపు పాదయాత్ర, అంటే ముగింపు బహిరంగ సభ, పాదయాత్ర ముగింపు బహిరంగ సభ ఈరోజు జరగబోతుంది. తెలుగుదేశం పార్టీ, జనసేన ఇద్దరు అధినేతలు ఈ కార్యక్రమానికి హాజరు కాబోతూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ దీన్ని చాలా ప్రెస్టీజియస్గా తీసుకుంది. పది లక్షల మంది జనాలను సమీకరించాలి అని చెప్పి వాళ్ళు టార్గెట్గా పెట్టుకున్నారు. దానికోసం ప్రత్యేకంగా రైళ్లు, బస్సులు అన్నీ బుక్ చేశారు. జనాలను ఎక్కడికక్కడ ఇన్ఛార్జీలు నియమించి తోలుతూ ఉన్నారు. అండ్ దాదాపు పది సంవత్సరాల తర్వాత చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కలిసి పాల్గొనబోతున్న బహిరంగ సభ ఇది. అటు టీడీపీ, జనసేన శ్రేణులు దీని మీద భారీగా ఆశలు పెట్టుకున్నారు. ఇరు పార్టీల అధ్యక్షులు పాల్గొనబోతున్న ఈ సభ, వాళ్ళ ప్రసంగాలు, దాని మీద జనాల స్పందన ఎలాగుంటుంది? వీళ్ళ మొదటి షో దశాబ్ద కాలం తర్వాత చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మొదటి షో ఈరోజు హిట్టా ఫట్టా? జనాలు స్పందిస్తారా? వాళ్ళు ఉమ్మడిగా ఏం ప్రకటన చేయబోతున్నారు? ఏవైనా మేనిఫెస్టోకి సంబంధించి ఏమైనా కనుక సూచప్రాయంగా ప్రకటించబోతూ ఉన్నారా? వాళ్ళ అధికారంలోకి వస్తే ఏం చేయబోతున్నారనే విషయం చెప్పబోతున్నారా? లేకపోతే ఎప్పుడు చేసే రొడ్డ విమర్శలే ఇక్కడ కూడా చేయబోతూ ఉన్నారా? వాళ్ళ ప్రసంగాలు జనసేన, టీడీపీ క్యాడర్లో ఉత్సాహాన్ని నింపుతాయా? సీట్ల లెక్కలకు సంబంధించి ఏమైనా క్లారిటీ తెస్తాయా? చాలా ప్రశ్నలు వీళ్ళిద్దరి పొత్తులకు సంబంధించి మీకు నాకు కాదు, వేరే రాజకీయ పార్టీలకు కాదు, ఆ రెండు పార్టీల కార్యకర్తలు, ఆ రెండు పార్టీల అధ్యక్షుల యొక్క అభిమానుల మెదళ్లలో తొలుస్తున్న ఎన్నో ప్రశ్నలు. ఆ ప్రశ్నలకు కొన్ని సమాధానాలు దొరుకుతాయి. ఆ ప్రశ్నలు ఏంది? అధికారంలో ఏమైనా జనసేనకు భాగం ఉంటుందా? ముఖ్యమంత్రులు ఏమైనా కలిసి అధికారంలో భాగం అంటే మినిస్టర్ పదవి ఇవ్వడం కాదు, అధికారంలోకి వస్తే ప్రభుత్వంలో షేరింగ్ అంటే ముఖ్యమంత్రి పదవి ఏమైనా షేరింగ్ ఉంటుందా? ఆ దిశగా సంకేతాలు వస్తాయా? లేకపోతే మరొకసారి త్యాగం చేస్తున్నట్లు పవన్ కళ్యాణ్ ప్రకటిస్తాడా? అసలు పవన్ కళ్యాణ్ ప్రసంగం జనసేన క్యాడర్ను ఎంతవరకు సాటిస్ఫై చేస్తుంది? చంద్రబాబు ప్రసంగం జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత మొదటి బహిరంగ సభలో ఆయన ప్రసంగించబోతూ ఉన్నారు. మొదటి బహిరంగ సభ జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత. సో మరి ఆయన ఎంత యాక్టివ్గా ప్రసంగించబోతున్నారు? గెలుపుకు సంబంధించి వచ్చే ఎన్నికల్లో ఎలాంటి నమ్మకాన్ని ఆ రెండు పార్టీల కార్యకర్తలకు, క్యాడర్కు ఈ ఇరు పార్టీల అధినేతలు ఇవ్వబోతున్నారు అన్నది అత్యంత కీలకం. సో ఈరోజు మొదటి షో హిట్టా ఫట్టా అనే తేలితే తదుపరి వచ్చే ఎన్నికల్లో ఎన్ని సీట్ల కలెక్షన్స్ వీళ్ళు సంపాదించగలుగుతారు అన్నది కూడా నిర్ణయం జరుగుతుంది.